భూమిక మ్మ్. హ్యాపీగా ఉన్నావు.
ఏంటిది?
<laughs>
ఏం లేదు, ఇక liver fry,
మ్మ్.
liver fry.
మ్మ్.
Hi friends అందరికి. ఇగో ఈరోజు అయితే లివర్ ఫ్రై చేస్తున్నా. తినొద్దు తినొద్దు అని పెడుతున్నారు కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు, మనిషికి మూడు ముక్కలు కూడా రావంతే. ఏదో అట్లా తెచ్చుకొని తినాలనిపిస్తుంది కాబట్టి తింటున్నాం. హెల్త్కి అయితే అంత మంచిది కాదంట. నాకైతే చాలా ఇష్టం. ఎందుకో హెల్త్కి మంచిది మంచిది కానివే నాకు ఇష్టం అయితే.
హెల్త్ మంచిదే లివర్,
మంచిది కాదంట పెడుతున్నారు కామెంట్లు.
మంచిదే లివర్.
మరి మీరేం చేస్తున్నారు ఈరోజు కామెంట్ చేయండి. ఇక్కడ సైడ్ అయితే మా ఆయన కోసం కాకరకాయలు కూడా తింటున్నా. ఇంకా కట్ చేసి వీటిని వండాలి. టైం అయితే లేట్ అయిపోయింది.